ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తల్లి, ఈ సంవత్సరం మకర సంక్రాంతి శంకరమయుడు వీరి మీదుగా వెళ్ళడం వల్ల స్త్రీల ముత్తైదుతనానికే ప్రమాదం. అలాగే మగపిల్లవాడు ఉన్న తల్లి ఖచ్చితంగా ఇలా చేయవలసిందే. ఐదుగురికి గాజులు పంచి తీరాల్సిందే. శివాలయానికి వెళ్ళి ఈ చిన్న పని చేయాల్సిందే, లేదంటే కీడు తప్పదు తల్లి. నేను ఏం చెప్పినా కూడా అది నీ యొక్క కుటుంబం శ్రేయస్సు కోరి, నీ శ్రేయస్సు కోరి, నీ బిడ్డల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని నీకు అంతా కూడా మంచి జరగాలి అన్న ఉద్దేశంతో చెబుతున్నటువంటి మాట. కాబట్టి నువ్వు ఈ వీడియోని చివరి వరకు చూడు, అప్పుడే నీకు నేను ఏం చెప్తున్నానో అర్థమవుతుంది, పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. నువ్వు మధ్య మధ్యలో స్కిప్ చేసి చూడడం వల్ల నీకు ఏది కూడా అర్థం కాకుండా ఉంటుంది. కాబట్టి చివరి వరకు చూడు. ఇక మనం బాబాగారు పంపించిన సందేశం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ముందుగా బాబాగారు మన కోసం ఏం చెప్తున్నారో తెలుసుకోవాలి కదా. కాబట్టి తల్లి, ప్రతి సంవత్సరం కూడా శంకరమయుడు ఏదో ఒక వాహనం ఎక్కి ఎవరో ఒకరి మీదుగా వెళ్ళడం అయితే జరుగుతుంది. చాలామంది కూడా ఇది మూఢనమ్మకం అని చెప్పి ఇవి ఏవి కూడా చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి మనకి వెనకటి రోజుల నుంచి ఈ మాట అనేది రావడం అయితే జరిగింది. ప్రతి సంవత్సరం శంకరమయుడు ఈసారి మంచిగానే వెళ్ళాడు, ఏ కీడు లేదు అని చెప్పి అనుకోవడం కూడా మనం వింటూనే ఉంటాం. అలాగే ఈసారి శంకరమయుడు వీరి మీదుగా వెళ్ళారు, వీరికి కీడు, ఈ చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి అనుకోవడం కూడా మనం వింటూనే ఉంటాం. అలాగే ఈ యొక్క 2026 సంవత్సరం మకర సంక్రాంతి అనేది కీడుతో రావడం అయితే జరిగింది. చాలామంది నమ్మేవారికి ఇది ఒక పరిష్కార మార్గం అని చెప్పి తెలుసుకోండి. ఎందుకు అంటే ఇది స్త్రీల యొక్క ముత్తైదుతనం మీద ఎఫెక్ట్ అనేది చూపబోతుంది. కాబట్టి అస్సలు అజాగ్రత్తగా ఉండకండి. మీ ముత్తైదుతనానికి అలాగే మీ బిడ్డల ఆరోగ్యం కోసం ఇప్పుడు చెప్పబోయే పరిహారాన్ని పాటించండి. పురుషులకి దారుణమైన ప్రమాదాలు జరుగుతాయని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మగపిల్లవాడికి అనేక రకాలైన రూపాలలో కీడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మన యొక్క శాస్త్రాలు చదివిన వారు, మన పండితులు, పురోహితులు నొక్కి వక్కానించి మరీ చెబుతున్నారు. ఇప్పుడు ఇంట్లో ప్రతి స్త్రీ కూడా కోరుకునేది ఏంటి? తమ భర్త, పిల్లలు ఎవరైనా కానివ్వండి, భర్త ఎటువంటి వాడైనా కానివ్వండి, మద్యం తాగిన వారైనా, ప్రేమగా చూసుకోకపోయినా, వ్యసనాలకి అలవాటు పడిన వారైనా, తిడుతూ ఉన్నవారైనా సరే ఎప్పటికీ భర్త ఆరోగ్యాన్ని, అభివృద్ధిని, ఐశ్వర్యాన్ని కోరుకుంటూ ఉంటారు. తాళి కట్టిన బంధం ఏదైతే ఉంటుందో ఆ బంధం ఒక ప్రేమను అయితే ఏర్పరుస్తుంది. నా భర్త సంతోషంగా ఉండాలి, నా భర్త మంచిగా మారితే బాగుంటుంది అని చెప్పి కోరుకుంటారు. కానీ నా భర్త అలా పాడైపోవాలి, ఇలా నాశనమైపోవాలి అని చెప్పి ఏ స్త్రీ కోరుకోదు. కాబట్టి ప్రతి స్త్రీ కూడా తన యొక్క ముత్తైదుతనం అనేది ఎక్కువగా పెంచుకోవాలి అని చెప్పి, ఒకవేళ తను చనిపోతే ముత్తైదుతనంతోనే చనిపోవాలి అని చెప్పి కోరుకుంటుంది. కాబట్టి తన యొక్క భర్త నిండు నూరేళ్ళు ఆయుష్ కోసం ప్రతి స్త్రీ కూడా తప్పకుండా ఈ యొక్క పరిహారం అనేది చేసి తీరాల్సిందే. అలాగే ప్రతి కొడుకు ఉన్న తల్లి తమ బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, చక్కగా ఎదగాలి, నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవాలి, తన బిడ్డకి ఆయుష్ పెరగాలి, తను అనుకున్న లక్ష్యాలను సాధించాలి, వాడికంటూ ఒక గుర్తింపు ఏర్పడాలి అని చెప్పి నిస్వార్థమైన ప్రేమతోటి తన యొక్క కొడుకు ఎదుగుదలను కోరుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఇక్కడ కొడుకు ఉన్న తల్లి అయినా కానీ లేదంటే కనుక భార్య అయినా కానీ వారి యొక్క మంచితనం అనేది తమ యొక్క వారి బాగోగుల్లోనే ఉంటుంది, అంటే తన కుటుంబం యొక్క బాగులోనే ఉంటుంది అని చెప్పి నమ్ముతారు. కాబట్టి మీ యొక్క కుటుంబం కోసం, మీ భర్త కోసం, మీ బిడ్డల కోసం ఈ చిన్న పరిహారం అనేది చేసుకుని తీరాల్సిందే. ఇదేమి లక్షలతోటి కూడుకున్నది కాదు, అలాగే ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎక్కువ శ్రమతోటి కూడుకున్నది కూడా కాదు. ఈ యొక్క సంవత్సరం మకర సంక్రాంతి 2026 సంవత్సరం అనేది శంకరమయుడు పురుషుల మీదుగా వెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ముఖ్యంగా ఎవరైతే భార్యలు ఉన్నారో మీరు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే కనుక, నేను ఇప్పుడు చెప్తున్న దాన్ని బట్టి, అంటే నేను చెప్పిన 5 రోజుల లోపు, అంటే మీరు ఎప్పుడైతే ఈ వీడియో అనేది చూస్తారో ఆ రోజు నుండి 5 రోజుల లోపు ఈ నెలాఖరి వరకు వినొచ్చు, లేదా వేరే ఎవరి ద్వారా అయినా వినొచ్చు. మీకు ఎవరి ద్వారా తెలిసినా సరే, లేదా మీరు ఈ వీడియో చూసినా సరే, చూసిన తర్వాత 5 రోజుల్లోపు ఏ రోజైతే చూస్తారో ఆ రోజు నుండి లెక్క వేసుకుని 5 రోజుల్లోపు చేసేయండి. ఎందుకంటే కనుక మీరు ముఖ్యంగా 5 రోజుల్లోపే ఎందుకు చేయాలి అంటే కనుక, మనకు ఆల్రెడీ ఇప్పుడు పండగ వెళ్ళిపోయి 2-3 రోజులు అయిపోతుంది. కానీ ఎప్పటికప్పుడే చేసుకుంటే దాని యొక్క రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కీడు అనేది చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. కాబట్టి ఒకవేళ వినని వారు మనం చేయగలిగింది ఏమీ లేదు కాబట్టి కనీసం జనవరి 31 లోపు అయినా కానీ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవ్వాలి అంటే ఏం చేయాలో అది కూడా చెప్తాను. ముందు భార్య ఏం చేయాల్సి ఉంటుంది, ఏమి చేయాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు పరిహారం చేసేటప్పుడు చక్కగా మీరు ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల లోపు మంగళవారం, శుక్రవారం మినహాయించి మిగతా రోజుల్లో చేసుకోండి. మీరు శుభ్రంగా స్నానం చేసి పూజ చేసుకోండి. తర్వాత మీరు పూజలోకి ఒక 5 డజన్లు ఎరుపు కానీ పసుపు కానీ ఆకుపచ్చ రంగు కానీ 5 డజన్ల గాజులు తెచ్చుకొని ఆ గాజులను మీరు దేవుని చిత్రపటం దగ్గర పెట్టుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక ఒక తమలపాకు తీసుకుని తమలపాకులో 2 అరటి పండ్లు లేదంటే మిగతా వేరే పండ్లు అయినా కానీ పెట్టి కాస్తంత వక్క పెట్టి కొంచెం పసుపు కుంకుమ పెట్టి ఒక డజన్ గాజులని అందులో పెట్టేసి 5గురు ముత్తైదులను ఇంటికి పిలిచి కానీ, గుర్తుంచుకోండి, ఇంటికి పిలిచి కానీ లేదా మీరు వారి ఇంటికి వెళ్ళైనా కానీ ఈ తాంబూలాన్ని బొట్టు పెట్టి వారికి ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల పురుషుల మీదుగా వచ్చినటువంటి కీడు అనేది తొలగిపోతుంది. మీ యొక్క భర్తల ఆయుష్ పెరుగుతుంది. మీ యొక్క ముత్తైదుతనం అనేది పెరుగుతుంది. మీ యొక్క భర్తలకి ఎటువంటి కీడు అనేది జరగదు. ఇది 5గురు ముత్తైదులకు ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చేటప్పుడు మీరు కూడా ఒక డజన్ గాజులు చేతులకు వేసుకోండి. మొత్తం 6 డజన్లు తెప్పించుకుంటే సరిపోతుంది. 6 డజన్లు ఒక డజన్ మీరు తీసి వేసుకుంటే మిగతా 5 డజన్లు 5గురు ముత్తైదులకు ఇవ్వండి. ఇలా ఇచ్చిన తర్వాత మీకంటే పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. మీకంటే చిన్నవాళ్ళైతే కనుక వాళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా అది వారి ఇష్టం అన్నమాట. మీకంటే పెద్దవాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకుంటే మంచిది. మీకంటే పెద్దవాళ్ళకి ఇస్తే ఇంకా మంచిదన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది స్త్రీలు వారి యొక్క భర్తల కోసం చేయాలి. ఇక తర్వాత ఏంటి అంటే కనుక మగపిల్లవాడు ఉన్న తల్లులు ఒక కొడుకు ఉండనివ్వండి, ఇద్దరు కొడుకులు ఉండనివ్వండి, ముగ్గురు కొడుకులు ఉండనివ్వండి, మీరు కూడా ఇది ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల లోపు చేసుకోవచ్చు. మీరు కూడా మంగళవారం శుక్రవారం మినహాయించి చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి దీనికోసం మీరు చేయవలసింది ఏంటి అంటే శుభ్రంగా స్నానం చేసి మంచిగా ఉతికిన వస్త్రాలను ధరించి మీరు ఒక కిలోంబావు బియ్యం గుర్తుంచుకోండి. ఒక కిలోంబావు బియ్యం, ఒక కొబ్బరికాయ, ఇవి రెండు కూడా మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి మొదటగా మీరు శివుణ్ణి దర్శించుకొని శివునికి పూజించుకుంటే, అంటే శివునికి నమస్కరించుకొని తర్వాత ఆ యొక్క బ్రాహ్మణులు ఉంటారు కదా శివాలయంలో పంతులు గారు, ఆ యొక్క పంతులు గారికి ఈ యొక్క కిలోంబావు బియ్యం ఇచ్చేసి ఆ కొబ్బరికాయ ఇచ్చేసి రండి. మీ అబ్బాయి కనుక మీతో పాటు ఉంటే మీ అబ్బాయిని తీసుకుని వెళ్ళి బ్రాహ్మణుడి యొక్క పాదాలకు తాకకుండా నమస్కరించుకోమని చెప్పి చెప్పండి. ఒకవేళ ఆ పిల్లలు మీకు దగ్గరలో లేరు, హాస్టల్లో ఉన్నారు, వేరే ఊర్లో ఉన్నారు, లేదంటే మా పిల్లలు పెద్దవాళ్ళు జాబ్ చేస్తూ ఉన్నారు, వేరే ఇతర కంట్రీస్లో ఉన్నారు అని అనుకుంటే తల్లి అయినా కానీ వెళ్ళి ఈ పని చేయవచ్చు. తల్లి లేని పక్షంలో తండ్రి అయినా కానీ ఈ పని చేయవచ్చు. లేదంటే కనుక అమ్మమ్మలు నాయనమ్మలైనా కానీ ఈ యొక్క పరిహారం అనేది వారి యొక్క బిడ్డల కోసం చేయవచ్చు. తల్లి చేస్తే చాలా మంచిది, లేని పక్షంలో వీరు చేయవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ యొక్క మకర సంక్రాంతికి శంకరమయుడు పురుషుల మీదుగా వెళ్ళడం అయితే జరిగిందనమాట. అది కూడా వారాహ వాహనం మీద గాజులు ధరించి వస్త్రములు ధరించి పురుషుల మీదుగా వెళ్ళడం జరిగింది. అలా వెళ్ళినందున ఆడవారికి పసుపు కుంకాలకి దోషాలు కలగడానికి, మగపిల్లవాడికి కీడు కలగడానికి సంకేతాలు ఉన్నాయి. కనుక ఆ దోష నివారణార్థం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి మగపిల్లలున్న వాళ్ళు, ఆ మగపిల్లలున్న తల్లులు కిలోంబావు బియ్యం, కొబ్బరికాయను దానంగా బ్రాహ్మణుడికి ఇవ్వాలి. అదే పురుషులు వారి యొక్క స్త్రీలు వారి యొక్క భర్తల కోసం పసుపు, కుంకుమ, తాంబూలము ఇంకా ఇచ్చేసి తాంబూలంలో ఒక డజన్ గాజులు పెట్టి 5గురు ముత్తైదులకు బొట్టు పెట్టి ఆ యొక్క తాంబూలాన్ని గాజులతో పాటు పసుపు కుంకుమలతో పాటు సమర్పించుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మీకు సంక్రాంతికి వచ్చినటువంటి కీడు అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈ వీడియో చూసిన వారు 5 రోజుల లోపే చేసుకోండి. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి కాబట్టి చాలా వరకు వీడియోని షేర్ చేయడం అసలు మర్చిపోవద్దండి. చాలామందికి తెలిసినా కూడా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అశ్రద్ధ అనేది పనికిరాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మన పెద్దలు ఏం చేసినా కూడా అది మన మంచి కోసమే, ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే. పెద్దల మాట చద్దన్నం మూట అని చెప్పి అంటారు కదా. అలాగే కొన్ని సంవత్సరాలలో కీడు వస్తుంది అనేది ఎంత నిజమో కొన్ని సంవత్సరాలలో రాదు అనేది కూడా అంతే నిజం. రెండు మాటలు కూడా మనం వింటూనే ఉంటాం, చిన్నప్పటి నుంచి వింటూ పెరిగాం. కాబట్టి ఈ సంవత్సరం అనేది కీడుతో వచ్చింది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా చేసుకోండి. ఈ వీడియో చూసిన వారు లైక్ చేసి అలాగే మీకు తెలిసిన వారికి ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేయండి. దాని ద్వారా చాలామందికి వీడియో అనేది షేర్ చేయడం వల్ల ప్రతి ఒక్కరూ తెలుసుకొని వారికి ఉన్నటువంటి దోష నివారణార్థం వారు చేయవలసినటువంటి పరిహారాలు చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.